Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. యోబు గ్రంథము 22వ అధ్యాయం 28వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నడిచే దారి, నువ్వు వెళ్ళే మార్గము చీకటిగా ఉన్నట్లయితే నువ్వు ఎటువైపు వెళ్తున్నావో, నీ దారిలో ఏముందో నీకు తెలియదు. ఇంతకాలము చీకటిలో ఉండి తడుములాడుతూ ఓటమి పాలై దిగులుతో ఉన్నావేమో. కానీ ఈరోజు ప్రభు సెలవిస్తున్న వాగ్దానం, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. నీ దారి అంటే ఆర్థికంగా, ఆత్మీయంగా, శారీరకంగా, సేవాపరంగా ఏదైనా అయ్యుండొచ్చు. ఈ రోజు నుండి ప్రభువు నీ మార్గాల మీద వెలుగు ప్రకాశింపజేస్తారు. అప్పుడు నీవు వర్ధిల్లి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. వెలుగు క్రీస్తుకు జీవానికి సాదృశ్యం. అంటే ఇకపై నీతో యేసు ఉండి జీవంలోకి నడిపించబోతున్నారని గ్రహించుకోవాలి. ఈ మాటలు వింటున్న వారందరిపై వెలుగు ప్రకాశించి దేవుడు నడిపించునుగాక. చిన్న ప్రార్థన. మా ప్రియ తండ్రి, మీ వాక్యం కొరకై వందనాలు, మీ కృప కొరకై వందనాలు. మమ్మల్ని ప్రేమించి చీకటిలో ఉన్న మమ్మల్ని అందరినీ వెలుగులోకి నడిపించినందుకు మిమ్మలను స్తుతిస్తూ ఉన్నాము. ఈ మాటలు వింటున్న వారందరిపై మీ వెలుగు ప్రకాశింపచేయండి. యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.